వారసులం అని కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు కదా మరి మీరు ఎందుకు అడగడం లేదు కనీసం ప్రాజెక్టు మరమ్మతులు చేయడానికి కూడా మీరు సంవత్సరానికి కోట్లు రెండు కోట్లు ఇవ్వకపోతే ప్రాజెక్టు నిలబడకపోతే ఈ రోజు ఆ ప్రాజెక్టు గేట్లు ఆ నీళ్లలో తేలుతున్నాయి రాజశేఖర్ రెడ్డి గారి ప్రాజెక్టు కడితే కనీసం మీకు ఆ ప్రాజెక్ట్ మెయింటైన్ చేయడం కూడా చేత కాకపోతే మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేవాళ్ళు మీరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఎస్ అంటే సాగిరెడ్డి గారు రామకృష్ణ సజ్జల రామకృష్ణ గారు ఇలా తయారైంది రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు ఇది జగన్ రెడ్డి పార్టీ ఇది మీ అంత పార్టీ ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ ప్రజలను ప్రజా ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి ఒక్క ఆశయమైనా నిలబెట్టారా ఒక్క ఆశయమైనా వెలుగొండ ప్రాజెక్ట్ ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో ఎంతో కోరుకున్న లక్షల వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ఒక్క ఈ జిల్లాకే కాదు పక్కన కర్నూలు కడపకు కూడా నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు నలభై ఐదు టిఎంసీల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు అరవై శాతం పనులు పూర్తి చేసిపోతే ఆ తర్వాత చంద్రబాబు గారు కనీసం తట్టడి మట్టడి తీసిపోసాడా ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వెలుగొండ ప్రాజెక్ట్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట వెలుగుండ ప్రాజెక్టు నేను పూర్తి చేస్తాను అని మరి ఐదు సంవత్సరాలు అవుతుంది వేలుగొండ ప్రాజెక్ట్ పూర్తయిందా వేలుగొండ ప్రాజెక్ట్ పూర్తయిందా పూర్తి కాలేదు ఇక్కడ నిమ్స్ నిమ్స్ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రభుత్వం రెండు వేల పన్నెండులో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టు అద్భుతంగా నాలుగు వేల ఎకరాలలో అద్భుతంగా చేయాలనుకున్న ప్రాజెక్టు ఆ తర్వాత ఎవరు పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని పూర్తి చేస్తానని చెప్పిన వాడు ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రాజెక్ట్ అయినా వచ్చిందా ఒక్క ఇండస్ట్రీ అయినా వచ్చిందా ఒక్క ఉద్యోగం అయినా వచ్చిందా లేదు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు దానికి ఒక పథకం కూడా పేరు పెట్టారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కట్టి బోయింగ్లు కూడా దింపుతామన్నారు ఏమైంది కనిపిస్తున్నాయా గాలికి పోయింది మరి ఏం చేసినట్టు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడ నిలబెట్టినట్టు రాజశేఖర రెడ్డి గారు రైతును రాజులు చేశాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయం పంటకైంది రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు రాజశేఖర రెడ్డి గారు రైతుకు ఏ కష్టం వస్తున్నా పెట్టుబడి ధరలు తగ్గించాడు రాబడిని పెంచాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే ఇంప్లిమెంట్ సబ్సిడీ ఉండే ఇప్పుడు ఏదైనా ఉన్నాయా రైతులకు రుణమాఫీ కాదు కదా రైతులు మొత్తం అప్పుల పాలైపోయారు అప్పు లేని రైతున్నాడా అప్పు లేని రైతున్నాడా అసలు వ్యవసాయం దండగా అనే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది అంటే దానికి కారణం పాలకులు కాదా రాజశేఖర రెడ్డి గారు రైతుల కోసం అన్ని పథకాలు పెడితే ఇన్పుట్ సబ్సిడీ ఉందా విత్తనాల మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా డ్రిప్ మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయినా ఉందా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పంట నష్టపోతే ఎంత అద్భుతంగా ఇచ్చాడు కానీ ఇప్పుడు ఏమీ లేవు మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది రాజశేఖర రెడ్డి గారికి ఈ యువత అంటే చాలా ప్రాణం